సార్, ఇంకొక డౌట్ ఏంటంటే కామన్గా జనరల్గా ఉన్న వాళ్ళకి ఈ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్కి వస్తే అసలు ఇంకా ఏం చూడొచ్చు అని, అంటే అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, వాటితో పాటుగా ఇంకా అక్కడ మనం చుట్టుపక్కల ఏం సందర్శించవచ్చు?
జీవరాల గుట్ట అని ఉంది. ఎవరికి హెల్త్ ప్రాబ్లం ఉన్నా అక్కడ వెళ్ళి ధ్యానం చేస్తే ఆ హెల్త్ హీల్ అవుతుంది. తర్వాత చుట్టుపక్కల ఉన్నదంతా కూడా అద్భుతమైనటువంటి ఫారెస్ట్, 10,000 ఎకరాల ఫారెస్ట్ ఉంది అక్కడ. చక్కగా ట్రెక్కింగ్స్, ప్రతిరోజు ట్రెక్కింగ్స్ చేస్తారు. మన పిరమిడ్ అన్నది ఎవరైనా పిరమిడ్ చూడకపోతే దయచేసి ఒక్కసారి నా పిరమిడ్ చూడడానికి రావాలి. పత్రిజీ శక్తిస్థల్ సార్ యొక్క సమాధి దగ్గర ఖచ్చితంగా ధ్యానం చేయాలి. మనకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం అది.
Okay sir.
అదేవిధంగా మనకి మన పిరమిడ్ నుంచి ఓంకారేశ్వర పిరమిడ్ ఉంది. 18 పిరమిడ్లతో అష్టాదశ శక్తిపీఠంగా ఆ యొక్క పిరమిడ్ ఎంత చూడముచ్చటగా ఉంటుందో చెప్పనలవి కాదు. మనం శ్రీశైలం ఎక్కుతున్నప్పుడు కొండపై నుంచి చూస్తే ఓం షేప్లో ఉంటుంది అది.
అవును సార్.
ఆ పిరమిడ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పిరమిడ్ని చూడొచ్చు. చాలా ప్లేసెస్ ఉన్నాయి.